బ్లడ్లో షుగర్ లెవెల్స్ తగ్గించడానికి, రక్తహీనతని దూరం చేయడానికి అధిక ఫైబర్ ఉన్న గోరుచిక్కుడుతో ఫ్రై మీరెలా చేస్తారు? నేనైతే ఇలా చేస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెతో నీళ్లు పెట్టి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టి హై ఫ్లేమ్లో నీళ్ళని బాగా మరిగించాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పావు కేజీ గోరుచిక్కుడు ముక్కల్ని వేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ హై ఫ్లేమ్లో పది నుంచి పన్నెండు నిమిషాల పాటు, అంటే చేత్తో విరపగానే సగానికి విరిగేంత వరకు బాగా ఉడికించుకుని ఇందులోని వాటర్ అంతా కూడా తీసి వీటిని పక్కన పెట్టాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో నూనె వేసి కాగిన తర్వాత ఫస్ట్ వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఒక నిమిషం వేపి చాయ్ మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని మినపప్పు బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకున్నాక కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకున్నాక ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసి పసుపు, మీ రుచికి తగినంత ఉప్పు వేసి ఒకసారి కలిపిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసుకుని లో ఫ్లేమ్ లో కలుపుకుంటూ కనీసం పది నిమిషాల పాటు వేపిన తర్వాత వన్ కప్ వరకు కూర బూందీ వేసుకోండి. బూందీకి అయితే క్వాంటిటీ లేదు, మీకు నచ్చినంత వేసుకోవచ్చు. సో వీటి రెండింటినీ కలిపి రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుని దించేసుకోవడమే.